Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం cabbage fry ఎంతో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. పావు కిలో cabbage అండి ఇది. ఇలా పొడవుగా కట్ చేసి సన్నగా కట్ చేసుకోవాలా, మీడియం సైజులో. ఒక 5-6 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్, ఇంకా కరివేపాకు అండి. తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 4 or 5 table spoon oil వేసుకోవాలండి. ఇది మనకు టిఫిన్స్ లైక్ కానివ్వండి, రైస్ లైక్ కానివ్వండి, చాలా బాగుంటుంది. సో చపాతీలకి, పూరీలకి కూడా ఇది బాగా సెట్ అవుతుంది కాంబినేషన్ అనేది. మీరు కూడా నేను చెప్పినట్లుగానే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు కొంచెం ఎక్కువగానే వేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇది బాగా నూనెలో వేయించుకోవాలి. సో వేగింది కదా, ఇప్పుడు మనం వాష్ చేసి తీసుకున్న క్యాబేజ్ని వేసేసుకుందామండి. మనం క్యాబేజ్ని తరిగిన తర్వాత వాష్ చేసి తీసుకోవాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది. అసలు వాటర్ వేయకుండానే నూనెలోనే ఎలా చేసుకోవాలో కర్రీ చాలా సింపుల్గా నేను చెప్తానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఒకసారి మూత పెట్టేసాం కదా, చూద్దాం. 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దామండి. మూత పెట్టి అలా వదిలేద్దాం. లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. స్టవ్ ఆన్ చేసినప్పటి నుండి ఎండింగ్ వరకు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి ఆయిల్లో, లేకపోతే మాడుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వేగుతుందో నూనెలో. సో ఇది సగం వేగింది కదా, ఇప్పుడు సగం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ధనియాల పొడి కూడా వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందామండి. ఒక 5 మినిట్స్ ఇంకా ఇలా వదిలేద్దామండి. కలుపుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ అలా ఉంచితే రెడీ అయిపోతుందండి మనకు.
సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ వదిలేద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు చూసేద్దాం, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రై ఇది కర్రీ లాగా ఉంటుంది, ఫ్రై లాగా పనిచేస్తుంది. అస్సలు వాటరే తీసుకోలేదు, అయినా కూడా కరెక్ట్గా సరిపోతుంది మనకు. చూసారు కదా, ఉడికిపోయింది. సో ఇప్పుడు ఒక బౌల్లోకి మనం దీన్ని గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయినా స్పైసీ అయినా టిఫిన్స్లోకి రెడీ అయిన cabbage fry రెడీ అండి. సో చపాతీలోకి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.